Welcome to SumanTV. నేను మీ సుమంటి వినాయక్. ఉగాది నుంచి కనుక మనం చూసుకుంటే one ten nineteen twenty eight, so ఈ డేట్ ఆఫ్ బర్త్లో పుట్టినటువంటి లైఫ్ స్టైల్ ఏ విధంగా ఉండబోతుంది, ఈ ఇయర్ మొత్తం ఏ విధంగా ఉండబోతుంది అనేటువంటిది కూడా తెలుసుకోవడానికి ఈ వీడియో మొత్తం పూర్తిగా చూడండి. అండ్ దాంతోపాటు ఈ డేట్ ఆఫ్ బర్త్లో పుట్టినటువంటి వాళ్ళ సంఖ్యాబలం అంటే పాజిటివ్ వైబ్స్ ఉన్నాయా, నెగిటివ్ వైబ్స్ ఉన్నాయా అనేటువంటి విషయం తెలుసుకోవాలనుకున్నా కూడా మీ పూర్తి పేరు డీటెయిల్స్ Dr KHIRONN NEHURU గారికి త్రూ వాట్సాప్ కనుక మీరు సెండ్ చేయగలిగితే, అంటే మీ పేరులో బలం ఎంతవరకు ఉంది, ఏ విధంగా మీరు మూవ్ ఆన్ అవడానికి అవకాశం ఉంటుంది, ఎలా అప్రోచ్ అయితే నేమ్ కరెక్షన్తో మీ లైఫ్ని సక్సెస్ఫుల్గా లీడ్ చేయొచ్చు అనేది కూడా మీరు Dr KHIRONN NEHURU గారి అపాయింట్మెంట్ త్రూ కూడా తెలుసుకోవచ్చు. స్క్రీన్ మీద మీకు కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది, ఆ విధంగా మీరు అప్రోచ్ చేయవచ్చు. So coming to subject, hello Doctor KHIRONN NEHRU గారు.
హలో నాన్న.
సార్, జనరల్గా వన్ టెన్ నైన్టీన్ ట్వంటీ ఈ డేట్ ఆఫ్ బర్త్లో పుట్టినటువంటి వాళ్ళకి ఉగాది నుంచి ఏ విధంగా ఉండే అవకాశం ఉంటుంది?
నాన్న one ten nineteen twenty eight they are born to rule, <laughs> so the born to conquer. So వీళ్ళు ప్రపంచాన్ని ఏలడానికి వచ్చిన వాళ్ళు. సో వీళ్ళు ఏ రంగంలో ఉన్నా, బిజినెస్ రంగంలో ఉన్నా వీళ్ళు లీడర్షిప్ క్వాలిటీస్ ఎక్కువ. సో బిజినెస్ రంగంలో నైంటీ పర్సెంట్ ఉంటారు, మిగతా వాళ్ళు డబ్బు earning. So cinema field, political field, so government సెక్టర్లో ఉన్న రూలింగ్ పవర్లో ఉండే place like I A S, I P S orders ఇచ్చే ప్లేస్లో ఉంటారు. వీళ్ళు ఆర్డర్స్ తీసుకోవడానికి సిద్ధంగా ఉండరు. ఎందుకంటే సూర్యప్రభావం వల్ల లీడర్షిప్, క్రియేటివ్ మైండ్, వీళ్ళు ఎంటర్ప్రీనియర్గా డామినేటింగ్గా చూసే వాళ్ళకి ఏమంటారంటే వీడు కమాండ్ కమాండ్ చేస్తున్నాడు అనుకుంటారు. వీళ్ళు కమాండింగే, వర్క్ అవ్వాలి, ఇన్ టైం అవ్వాలి. సో అందరు క్రమశిక్షణతో ఉండాలి. వన్ అంటే క్రమశిక్షణ, పట్టుదల, and they will be dominating only. So కొన్ని పేర్లు చదువుతాను. సో వీళ్ళు వీళ్ళ రంగంలో వీళ్ళు నంబర్ వన్. అది చెఫ్ కావచ్చు, పొలిటీషియన్ కావచ్చు, సినిమా వాళ్ళు కావచ్చు. So Mukesh Ambani, so India's number one, nineteenth April. So Carlos Slim Helu, ఈయన ఎయిటీన్త్ జాన్ మన బిల్ గేట్స్ని దాటేసి డబ్బులో ముందుకెళ్ళాడు. సో ఈయన ట్వంటీ ఎయిట్ జాన్, ఈయన బిల్ గేట్స్ కూడా twenty eighth October, Elon Musk twenty eighth June, Ratan Tata twenty eight December, Dhirubhai Ambani twenty eight December. So twenty ఎయిట్లో పుట్టినోళ్ళు బాగా, ఎన్టీ రామారావు గారు ట్వంటీ ఎయిట్ పేరు కీర్తి సంపాదించారు. పివి నరసింహారావు పేరు కీర్తి, ఆయన twenty eight June. N T Rama Rao గారు twenty eighth May. So Sushmita Sen ప్రపంచ సుందరి, సో ఆమె కూడా ట్వంటీ ఎయితే. Indira Gandhi nineteenth, heroine Rekha tenth October, Rajamouli గారు ten ten, Lata Mangeshkar twenty eighth September, Aishwarya Rai first November, Sunil Gavaskar tenth July, Aishwarya Rai November first, Sunil Gavaskar tenth July, Hrithik Roshan tenth Jan, సో చెప్పాలంటే రామ్ జెఠ్మలాని లాయర్లో హైయెస్ట్ ఫీజ్ గంటకు లక్షలు తీసుకుంటు టెన్త్ సెప్టెంబర్. సో ఇవన్నీ కూడా నంబర్ వన్ డేట్స్ ఇవన్నీ. సో వన్లో పుట్టిన వాళ్ళ క్వాలిటీస్ ఎలా ఉంటాయంటే ఏ రంగమైనా సరే, ఏ వ్యాపారమైనా సరే, పిన్ నుంచి విమానం వరకు, సైకిల్ నుంచి లారీల వరకు, ఏ బిజినెస్ అయినా, ఫుడ్ బిజినెస్ అయినా, ఐరన్ బిజినెస్ అయినా, స్టీల్ బిజినెస్ అయినా, హోటల్ బిజినెస్ అయినా, రియల్ ఎస్టేట్ అయినా, కన్స్ట్రక్షన్ అయినా, వీళ్ళు ఒక్క ఫీల్డ్ వీళ్ళు జాగ్రత్తగా ఉండాల్సిన షేర్ బిజినెస్. షేర్ బిజినెస్ వీళ్ళకి అంత అనుకూలం కాదు. ఆరు పదిహేను ఇరవై వాళ్ళకి షేర్స్ బాగా కలిసి వస్తాయి. వీళ్ళు real estate, construction, exports, imports, bar and restaurant, star hotels, పెద్ద పెద్ద స్టార్ హోటల్స్ ఉంటాయి, నోవాటల్ ఇట్లా అట్లా, అవన్నీ వీళ్ళు వన్ వాళ్ళు నడుపుతుంటారు. They are good in maintaining the business. So వాతావరణం బాగా ఉండేలాగా చూసుకొని క్లయింట్స్ బాగా వచ్చేలాగా చూసుకుంటారు. సో వన్ వాళ్ళకి బేసిక్ క్వాలిటీ ఏమంటే క్రియేటివ్ మైండ్. ప్రతిరోజు ఆలోచిస్తారు, ఆలోచనని పని రూపంలో పెడతారు, ఇంప్లిమెంటేషన్లో పెడతారు, రిస్క్ తీసుకోవడానికి రెడీగా ఉంటారు. ఏ నంబర్ కూడా రిస్క్ తీసుకోదు నాన్న, డబ్బు వస్తుందనే పెడతారు. వన్ వాళ్ళు risk ready, success ready. So వీళ్ళకి ముప్పై మార్చ్ ఉగాది నుంచి ఎలా ఉండబోతుంది? So one ten nineteen twenty eight వాళ్ళకి ఏప్రిల్లో అద్భుతంగా ఉంటుంది. సో వన్ ఏప్రిల్ అంటే ఫోర్, ఈ వన్ అండ్ ఫోర్ బిజినెస్కి చాలా బాగుంటుంది. మ్యారేజ్కి మాత్రం వన్లో పుట్టిన వాళ్ళు ఫోర్త్ మంత్లో పుట్టిన వాళ్ళని మ్యారేజ్ చేసుకోకూడదు, అదొక డిఫెక్ట్. మిగతా అన్నీ ఏప్రిల్ మే అద్భుతంగా ఉంటాయి. వీళ్ళు పెట్టిన ప్రతి రూపాయి రిటర్న్లో రెండు రూపాయలు మూడు రూపాయలు తిరిగి వస్తుంది. Financial growth, health wise extremely good health in April and May. జూన్లో కొంచెం అడ్డంకులు వస్తాయి. ఒక్క జూన్ నెల ఒక్కటే వీళ్ళకి అడ్డంకులు. ఈ వన్ టెన్ నైన్టీన్ ట్వంటీలో ఒకే ఒక నెల. ఇంకా all the year swing, full money swing ఉంటారు, స్వీప్లో ఉంటారు, అంటే on the top of the earth ఉంటారు. అర్నింగ్ మనీ, రిలేషన్స్లో గుడ్, పేరెంట్స్ని చాలా బాగా చూసుకుంటారు, వైఫ్కి హయ్యెస్ట్ ప్రయారిటీ ఇస్తారు, అండ్ ఎంత బిజీగా ఉన్న పిల్లలకి బాగా టైం కేటాయిస్తారు. అండ్ చెప్పాలంటే ఆల్రౌండర్, ఒక మాట చెప్పాలంటే మిస్టర్ పర్ఫెక్ట్.
ఓకే.
అందరిని అన్ని రోల్స్, తల్లిదండ్రులకి టైం, భార్యకి టైం, పిల్లలకి టైం, అండ్ ఆరోగ్యాన్ని ఎప్పుడు నెగ్లెక్ట్ చేయరు. సూర్యుడు ఏమంటాడంటే ఆరోగ్యం కాపాడుకో. సో వీళ్ళు సూర్య నమస్కారాలు చేసుకోగలిగితే ప్రతిరోజు ఒక టూ మినిట్స్ త్రీ మినిట్స్ వీళ్ళ హెల్త్ ఇంకా బాగుంటుంది. అండ్ ఆదివారం పూట కానీ ఒక ఇద్దరికో ముగ్గురికో అన్నదానం చేయగలిగితే వీళ్ళ పవర్ ఇంకా పెరుగుతుంది. వీళ్ళు ఆరు పదిహేను ఇరవై నాలుగులో ముఖ్యమైన పనులు చేయకూడదు. జూన్ నెలలో లాంగ్ జర్నీస్ చేయకూడదు. గ్రీన్ బట్టలు, బ్లాక్ బట్టలు వేసుకోకూడదు. ఎక్కువ ఎల్లో కలర్, బ్లూ కలర్ వేసుకుంటే వీళ్ళ పవర్ మ్యాగ్నిఫై అవుతుంది. సో వీళ్ళ పవర్ బాగా పెరగడానికి ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అంతా, టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అంటే నైను, వన్ అంటే వన్, ఆది అంత కలయిక అమృతం. ఈ వన్ నైన్ కాంబినేషన్. అందుకే నైన్టీన్ ముఖే ముఖేష్ అంబానీ డబ్బులు కోట్లు సంపాదించాడు. నైన్టీన్ కూడా ఇందిరాగాంధీ పదిహేడు సంవత్సరాలు భారతదేశాన్ని ఒక సింగిల్ హ్యాండ్తో పరిపాలించారు.
వీళ్ళకి ఏ మంత్ నుంచి ఏ మంత్ వరకు, అంటే డిసెంబర్ వరకు, డిసెంబర్ జనవరి నెక్స్ట్ ఫిబ్రవరి వరకు ఎలా ఉంటుందండి వీళ్ళకి?
అన్న వీళ్ళకి చెప్పాలంటే ఆల్మోస్ట్ ఒక జూన్ తప్పిస్తే, జూన్ అంటే ఆరు, ఒకటికి ఆరు పడదు, ఒకటి సూర్యుడు, ఆరు శుక్రుడు. సో ఈ జూన్ నెలలో ఇంపార్టెంట్ అగ్రిమెంట్స్, ఆర్గ్యుమెంట్స్, వేరే వాళ్ళతో కొట్లాట పెట్టుకోవడం పక్కన పెట్టి లాంగ్ జర్నీస్ ఒక జూన్ నెల పక్కన పెడితే జూలై ఆగస్ట్ వచ్చి వీళ్ళకి స్వర్గంలాగా ఉంటుంది. వీళ్ళు ఏది పడితే ఆగస్ట్ నెల, ఆగస్ట్ అధిపతి సూర్యుడు మళ్ళీ. సో వీళ్ళకి డబుల్ టైం బొనాంజో ఉంటుంది. వీళ్ళు ఎక్కడ ఇన్వెస్ట్ చేసినా అది ఐదింతలు పదింతలు అవుతుంది. సో కాంట్రాక్ట్ వేసారు టెండర్, వీళ్ళకే టెండర్లు వస్తాయి. So they will make huge money in August. April బాగుంది, మే బాగుంది, జూలై బాగుంది, ఆగస్ట్ అద్భుతంగా ఉండబోతుంది. September, October, November, December, even January, February, March. ఒక ఫిబ్రవరి నెల టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో చిన్న చిన్న అడ్డంకులు తప్పిస్తే, ఫిబ్రవరి అంటే రెండో నెల, జాన్ అంటే సూర్యుడు ఒకటి, ఈ ఒకటికి రెండు పడదు, ఈయన ఉంటే సూర్యుడు ఉంటే చంద్రుడు ఉండడు కాబట్టి ఫిబ్రవరిలో స్లో అవుతుంది పని. But it's not complete slow. హండ్రెడ్లో పోయేవాళ్ళు సెవెంటీలోకి వస్తారు. కానీ ఈ ఒకటి పది పంతొమ్మిది రెండు పుట్టి పేరులో ఆరు అక్షరాలున్నా ఎనిమిది అక్షరాలున్నా, లైక్ ఆరు అక్షరాలు అనుకోండి, లైక్ అనిత, అనన్య, అఖిల, ఇలా ఆరు అక్షరాలు, ఎనిమిది అక్షరాలు ఉన్నా ఖచ్చితంగా వాళ్ళ పేరుని చెక్ చేయించుకోవాలి. ఎందుకంటే ఒకటి సూర్యుడికి, ఆరు శుక్రుడికి పడదు, ఎనిమిది శనిసుడికి పడదు. వీళ్ళకి అడ్డంకులు వస్తాయి, ఏ పని చేసినా స్పీడ్ బ్రేకర్స్ వస్తాయి, పనులు కానివు, మ్యారేజ్ లేట్ అవుతుంది. వన్ ఎయిట్లో భార్యాభర్తల మధ్య సంబంధాలు తెప్పిస్తుంది. సో వన్ వాళ్ళకి తిరుగులేదు, కానీ సిక్స్ లెటర్స్లో ఉన్న ఎయిట్ లెటర్స్లో ఉన్న వాళ్ళకి ఇబ్బందులు తప్పవు. సో అలాంటి వాళ్ళు పేరు చెక్ చేయించుకొని నా దగ్గర పేరు బాగుందంటే అప్పటికి నో ప్రాబ్లం, పేరు బాగుంటే అది కూడా డామినేట్ చేస్తుంది. పేరులో రాంగ్ వైబ్రేషన్స్ ఉన్నవాళ్ళు నా అపాయింట్మెంట్ తీసుకొని కలిస్తే చక్కటి వైబ్రేషన్లో పెట్టిస్తాను.
Yes, thank you so much Doctor KHIRONN NEHRU గారు.
Thank you నాన్న. సో మీ పూర్తి పేరు, పిలిచే పేరు, date of birth nine one, నా personal WhatsApp number nine one two one six eight double five one three, nine one two one six eight double five one three. Second nine one double three seven eight nine one double nine, nine one double three seven eight nine one double nine, eight six double eight eight six double eight zero six double eight double eight, eight six double eight zero six double eight double eight.
Eight six double eight one five double seven double seven, eight six double eight one five double seven double seven. ఒక నంబర్కి పెట్టిన వాట్సాప్ ఇంకో నంబర్కి పెట్టకండి. అంతమంది మీ జాతకాలు చూడాల్సిన అవసరం లేదు. డీటెయిల్స్ ఒక్క నంబర్కి పెట్టి ఆపేసేయండి. చాలామంది చూస్తున్నాను, పది నంబర్లు ఉంటే పది నంబర్లకి పెడుతున్నారు. సో అన్నిటికీ వాయిస్ ఇవ్వాల్సింది నేనే. మీరు స్టాఫ్కి పెట్టినా స్టాఫ్ నాకు ఫార్వర్డ్ చేస్తారు, నేను మళ్ళీ వాళ్ళకి ఫార్వర్డ్ చేస్తాను, వాళ్ళు మీకు ఫార్వర్డ్ చేస్తారు. సో ఒక పేరు చూశాక మళ్ళీ అది రిప్లై ఇవ్వను ఇంకోసారి. కాబట్టి దయించి అందరికి పెట్టకండి. పేరు బాగుందంటే మీరు లక్కీ, బాలేని వాళ్ళు తొందరగా అపాయింట్మెంట్ తీసుకోండి, డైరెక్ట్ ఆర్ ఆన్లైన్. ఈ పేరులో ఒక అక్షరం మార్పు మీకు హండ్రెడ్ పర్సెంట్ మంచి సక్సెస్ని ఇస్తుంది. More than forty one lakhs successful clients ఉన్నారు. నేను రెండు వేల మూడులో డైరెక్టర్ శ్రీనివాస్ రెడ్డి గారికి ఇచ్చాను. టూ థౌజండ్ ఫోర్ పీరియడ్లో తమన్నా టిఏ ఎంఏఎన్ఎన్ఏఏహెచ్, అమీర్ ఖాన్ ఏఏఎంఐఆర్కేహెచ్ఎన్, ఇష్క్ సినిమా ముందు నితిన్కి, పదో క్లాస్లో ఉన్నప్పుడు నిఖిల్ సిద్ధార్థ్ హీరోకి, పదో క్లాస్లో ఆయన ఉన్నప్పుడు. సో రెండో క్లాస్లో మూడో క్లాస్లో ఉన్నప్పుడు హనుమాన్ హీరో తేజ సర్జాకి. సో అట్లీ డైరెక్టర్ ఏటీఎల్ఐ ఉంటే ఏటీఎల్ఈఈ మురుగదాస్కి, బోయపాటి శ్రీను గారికి రెండు వేల ఆరులో పద్దెనిమిదేళ్ళ క్రితం ఇచ్చానండి. సో మేము వరల్డ్ వైడ్ క్లయింట్స్ ఉన్నారు. కంప్లీట్ నేను ఫైవ్ ఇయర్స్గా టీవీ అన్నీ వదిలేసి ఓన్లీ యూట్యూబ్ చేసుకుంటున్నాను. టీవీ చేస్తే మొత్తం రాష్ట్రాలను తిరగాల, బెంగళూరు, కేరళ, బాంబే, ఢిల్లీ తిరిగే ఓపిక లేదు కాబట్టి ఓన్లీ హైదరాబాద్లో ఉండి I'm getting all online appointments. I think this is very cool for me. Vizag పోవాలా, రాజమండ్రి పోవాలా, భీమవరం పోవాలా, విజయవాడ పోవాలా, గుంటూరు పోవాలా. అప్పుడు నెలకి ఇంచుమించు పద్దెనిమిది క్యాంపులు వెళ్ళేవాడిని. ఇప్పుడు యాభై ఏళ్ళు వయసు, ఓపిక తగ్గింది. ఒకే హైదరాబాద్లోనే ఉంటూ అందరినీ ఆన్లైన్ మోటివేట్ చేస్తూ కరెక్షన్స్ ఇస్తున్నాను. సో మీకు మంచి లైఫ్ కావాలనుకుంటే నా అడ్వైస్ తీసుకోవచ్చు. ఎందుకంటే నా దగ్గర పనిచేసేవాళ్ళు more than one fifty members. నేనేం నేర్పించలేదు, నా మాటలు విని ఒక ఐదేళ్ళు పదేళ్ళు వచ్చని చాలామంది కర్నూలులో, అనంతపూర్లో, విజయవాడలో, హైదరాబాద్లో ఆఫీసులు పెట్టుకున్నారు. నేను వాళ్ళ పేర్లు యూట్యూబ్ చెప్పకూడదు, ధర్మం కాదు. చాలామంది వెళ్ళి కరెక్షన్లు చేసుకొని పాడైపోతున్నారు. సో ఇది ఇది మన పేరు కాదు, ఇది జీవితం. రాంగ్ కరెక్షన్స్ వల్ల ఇబ్బందులు ఉంటాయి. The best గెలవండి, the best life lead చేయండి. God bless you. This is your brother Doctor KHIRONN NEHRU, M B.
So చూసారు కదండి వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. అండ్ మీకు గనక హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా, వెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా, relationship and wife and husband relationship problems ఉన్నా, దాంతోపాటు ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి ఏ చిన్న సమస్య ఉన్నా సరే ఒక చక్కటి పరిష్కారం కోసం, అది కూడా అకార్డింగ్ టు న్యూమరాలజీ ఒక చిన్న కరెక్షన్ తోటి, నేమ్ కరెక్షన్ తోటి, సో జీవితాంతం ఒక్కొక్క పాజిటివ్ రిజల్ట్ కోసం మీరు కనుక Dr KHIRONN NEHURU గారిని సంప్రదించాలి అనుకుంటే హైదరాబాద్, కర్నూల్ అండ్ తిరుపతి, సో ఈ ఏరియాలో కనుక మీరు సంప్రదించాలి అనుకుంటే Dr KHIRONN NEHURU గారిని స్క్రీన్ మీద మీకు కాంటాక్ట్ నెంబర్స్ కనిపిస్తుంది, దానికి మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసి మీరు అపాయింట్మెంట్ బుక్ చేసుకోవచ్చు. అండ్ దాంతోపాటు ఎవ్రీ సండే మీరు కనుక Dr KHIRONN NEHURU గారిని అప్రోచ్ అవ్వాలి అనుకుంటే మణికొండలో ఆఫీస్ ఉంటుంది, దానికి మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసినా సరే మీరు డైరెక్ట్గా అప్రోచ్ అవ్వచ్చు. అండ్ ఈ వీడియోలో లైక్ చేయండి, షేర్ మాత్రం తప్పకుండా చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you.